హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. నా పేరు వెంకటేష్, మీరు చూస్తున్నారు Ap schemes YouTube channel. ఇవాల్టి టాపిక్ వచ్చేసి ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి పెండింగ్ బకాయిలు అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం అండి. సో మనకు అందినటువంటి సమాచారం ప్రకారం దగ్గర దగ్గరగా పదహారు వందల అరవై ఎనిమిది కోట్లు అయితే ఎవరైతే కరువు అనేది ఈ యొక్క ఆగస్టు నెల వరకు పూర్తి చేసుకుని ఉన్నారో వారికి సంబంధించినటువంటి డబ్బులు అనేటివి విడుదల కాబోతున్నాయని సమాచారం అయితే ఉందన్నమాట. ఒకసారి ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు. సో ఉపాధి హామీ శ్రామికులకు దగ్గర దగ్గరగా పదహారు వందల అరవై ఎనిమిది కోట్లు అయితే పెండింగ్ వేతనాలు అనేటివి విడుదల చేయబోతుందన్నమాట సెంట్రల్ గవర్నమెంట్. ఉపాధి హామీ పథకం శ్రామికుల యొక్క వేతన బకాయిల చెల్లింపు కోసం కేంద్ర ప్రభుత్వము పదహారు వందల అరవై ఎనిమిది కోట్లు అయితే విడుదల చేసింది. మూడు నాలుగు రోజుల్లో వేతన బకాయిలు శ్రామికుల యొక్క బ్యాంకు ఖాతాల్లోకి అయితే జమ కానున్నాయి. ఈ ఏడాది మే పదహైదు తర్వాత నుంచి శ్రామికుల వేతనాల చెల్లింపు అనేది పెండింగ్లో అయితే ఉందన్నమాట. వాటన్నిటిని కూడా విడుదలైతే చేస్తామని చెప్తున్నారనమాట. సో మీ ఖాతాలకు కూడా డబ్బులు అనేటివి పడతాయి. ఆ ఖాతాలకు డబ్బులు అనేటివి పడినప్పుడు మీరు పదే పదే బ్యాంకు వెళ్ళి ఉపాధి హామీ డబ్బులు అనేటివి పడినాయా లేదా, లేదా కరువు పని డబ్బులు పడినాయా లేదా అని అడగకుండా మీరే మీ మొబైల్లో పేమెంట్ అనేది పడిందా లేదా మీ ఖాతాలకు అనేది చెక్ చేసుకోవచ్చు. నేను కూడా చెక్ అయితే చేశాను అనమాట. సో చెక్ చేసినప్పుడు ఈ విధంగా అయితే డీటెయిల్స్ అనేవి ఓపెన్ కావడం జరిగింది. సో దాన్ని కూడా మీకు ఇక్కడ షేర్ చేస్తాను చూడండి. సో ఈ విధంగా నేను నా మొబైల్లోనే ఓపెన్ చేశానండి. ఇక్కడ చూడండి, ఎనిమిది ఇరవై ఏడు సమయంలో అయితే ఓపెన్ చేసి చూశాను. మాకు వచ్చేసి దగ్గర దగ్గరగా సో ఏడో నెల వరకు అంటే మనకు జూలై వరకు అయితే అమౌంట్ అనేది పడినట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో కాబట్టి ఇక్కడ మీరు ఎన్ని పని దినాలు చేశారు, అదేవిధంగా మీకు అమౌంట్ అనేది ఎంత పడింది అనే వివరాలను క్లియర్గా మీ మొబైల్లోనే చెక్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను అనమాట. సో దీని కొరకు అంటే మీకు పేమెంట్ అనేది పడిందా లేదా మొబైల్లో చెక్ చేసుకునే దాని కొరకు డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఉందన్నమాట. ఆ లింక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయంగానే మీకు వివరాలు అనేటివి ఏ విధంగా ఓపెన్ అవుతాయి అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. సో మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే ఫస్ట్ ఫస్ట్ ఓపెన్ చేయంగానే ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను నేను కూడా. ఓకే ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మీకు సో ఓపెన్ అవుతుంది అనమాట. ఇందులో మీరు చివరిలో అయితే చూసుకోవచ్చు పేమెంట్ స్టేటస్ చెకింగ్ లింక్ అనేది ఒకటి ఉంది. ఓకేనా? సో ఈ పేమెంట్ స్టేటస్ చెకింగ్ లింక్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయంగానే మీకు వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. సో ఆ వెబ్సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. ఓకేనా, మీకు కనిపిస్తుందా? సో ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. ఓకేనా, ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి మీరు సో మీ యొక్క డీటెయిల్స్ అనేటివి ఎంటర్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అంటే ఒక్కొక్క సైట్ని అయితే క్లిక్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట ఆప్షన్స్ అనేటివి. ఇక్కడ ముందుగా ఇక్కడ డిస్ట్రిక్ట్ అనే ఆప్షన్ అయితే ఉంది కదా, సో ఇందులో వచ్చేసి ముందుగా మీ జిల్లాని సెలెక్ట్ చేసుకోండి. నేను ఎగ్జాంపుల్కి తిరుపతి తీసుకుంటున్నాను అనమాట. సో తిరుపతి తీసుకున్న తర్వాత ఈ విధంగా మీ యొక్క బ్లాక్స్ అనేటివి ఓపెన్ అవుతాయి. అంటే మీ యొక్క మండలాలు అనేటివి ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా లెఫ్ట్ సైడ్ అయితే ఓపెన్ అవుతూ ఉంటాయి అనమాట. సో దాన్ని కూడా ఒకసారి షేర్ చేస్తాను.
చూడండి, ఇక్కడ బ్లాక్స్ అనేటివి, మండలాలు అనేటివి లెఫ్ట్ సైడ్ అయితే ఓపెన్ కావడం జరిగింది. ఇందులో నేను వచ్చేసి మా యొక్క మండలాన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను, డక్కిలి. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యొక్క పంచాయతీలు ఓపెన్ అవుతాయి. పంచాయతీలు కూడా సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే జాబ్ కార్డ్ రిజిస్ట్రేషన్ అనేది ఉంది కదా, సో దీంట్లో వచ్చేసి జాబ్ కార్డ్ ఎంప్లాయ్మెంట్ రిజిస్టర్ ఈ యొక్క ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఒక రిజిస్టర్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ జాబ్ కార్డ్ ఎంప్లాయ్మెంట్ రిజిస్టర్ నందు జాబ్ కార్డ్ నెంబర్ అనేది సెర్చ్ చేసుకోవాలి. ఇక్కడ స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే మీ యొక్క పంచాయతీకి సంబంధించినటువంటి జాబ్ కార్డ్ నెంబర్లు అనేటివి వస్తాయి. ఇక్కడ చూడండి, ఈ విధంగా లాస్ట్ ఐదు నెంబర్లు ఉంటాయి కదా, సో వీటిని సెర్చ్ చేసుకుంటా వెళ్ళండి మీ జాబ్ కార్డ్ నెంబర్ తెలుసు ఉంటే. ఒకవేళ తెలియకపోతే మీరు ఇక్కడ పేరు అనేది చూసుకోవచ్చు, అంటే ఈ జాబ్ కార్డ్ ఎవరి పేరు మీద ఉందనేది కూడా ఇక్కడ పేర్లు కూడా చూసుకోవచ్చు అనమాట. సో ఎగ్జాంపుల్కి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను నేను మీకు. సో ఎగ్జాంపుల్కి ఫస్ట్దే ఓపెన్ చేద్దాము, యాక్టివ్లో ఉండేది. సో దీన్ని అయితే ఓపెన్ చేశాను చూడండి. ఇది వచ్చేసి మనకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది అనమాట. అంటే ఆ బ్లూ అక్షరాల మీద క్లిక్ చేయాలి. ఓకేనా, మళ్ళీ చూపిస్తాను చూడండి. ఈ యొక్క బ్లూ అక్షరాలు ఉన్నాయి కదా, సో ఈ యొక్క అక్షరాల మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇక్కడ చివరిలో చూసుకోవచ్చు మీరు. సో పేమెంట్ అనేది ఇక్కడ period and work on which employment given అని చెప్పని ఒక ఆప్షన్ అనేది ఉంది కదా. సో ఇక్కడ చివర్లో అయితే ఉంటుందన్నమాట. అమౌంట్ అనేది విడుదలైందా లేదా, ఖాతాలకు జమ అయిందా లేదా అనేది ఈ విధంగా అయితే చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి, ఏడు వందల తొంభై ఆరు రూపాయలు ఇక్కడ మనకు వచ్చేసి జూలై నెలలో అయితే ఈ యొక్క వెంకటాద్రి అనే అప్లికెంట్కి అయితే పడడం జరిగింది. అతను వచ్చేసి ఆ మంత్లో కేవలం మూడు రోజులు మాత్రమే పనికి వెళ్ళడం జరిగిందని చెప్పి చెప్తున్నారనమాట. సో ఇక్కడ పేమెంట్ డ్యూలు ఏమైనా ఉన్నాయంటే జీరో ఉంది. అంటే ఇక్కడ ఈ అతనికి వచ్చేసి ఏడు వందల తొంభై ఆరు రూపాయలు వారి యొక్క ఖాతాలకైతే జమ కావడం జరిగి ఉంటుంది అనమాట. ఓకేనా. సో ఇక పెండింగ్ బకాయిలు కూడా అంటే మనకు ఆగస్ట్ నెల వరకు ఇస్తారు కాబట్టి ఆగస్ట్ నెలలో కూడా ఏదైనా వర్క్ చేసినట్లయితే సో వాళ్ళ యొక్క ఫీల్డ్ అసిస్టెంట్ అప్డేట్ చేస్తుంటారనమాట వివరాలు అనేటివి. సో వారి యొక్క ఖాతాలకైతే జమ కావడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఆ స్టేటస్ లింక్ అనేది ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా ఆప్షన్స్ వైజ్గా అయితే చెక్ చేసుకుంటూ రావాలి. ఓకేనా. సో నేను వీలైతే వెబ్సైట్లోనే ప్రాసెస్ అనేది అంటే ఏ ఆప్షన్స్ అనేటివి సెలెక్ట్ చేసుకుంటూ వెళ్ళాలనేది కూడా నేను మీకు అప్డేట్ అయితే చేస్తానండి. సో వీడియోని పూర్తిగా చూసి తప్పకుండా లైక్ చేసేయండి. ఓకేనా. అలానే ఇప్పుడు ముఖ్యంగా మీకు అసలు జాబ్ కార్డే లేదు మీ దగ్గర, సో మీరు జాబ్ కార్డ్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారు. సో దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ అనేది చెప్తాను చూడండి. అసలు ఈ యొక్క వంద రోజుల పని దినాలు చేసుకోవాలనుకుంటే మీ దగ్గర జాబ్ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండాలన్నమాట. ఈ జాబ్ కార్డ్ అనేది మీ దగ్గర లేకపోతే మీ యొక్క ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటారు, అంటే ఈ యొక్క వంద రోజులు పని పెట్టే ఆయన అంటారు అనమాట మనం మనం మాట్లాడుకునే భాషలో అయితే. సో ఈ యొక్క వంద రోజులు పని పెట్టే ఆయన దగ్గరికి వెళ్ళి, ఫీల్డ్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి మీరు ప్రాపర్గా కొన్ని డాక్యుమెంట్స్ అనేటివి ఇవ్వాలి, సబ్మిట్ చేయాలి. సో అవి ఏంటంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా bank account details, passport size photo, అదేవిధంగా ఇక్కడ మీరు వచ్చేసి ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ అయితే ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ కూడా ఫిల్ చేయాలి. లేదా మీ ఫీల్డ్ అసిస్టెంట్ మంచివారైతే మీ యొక్క డీటెయిల్స్ కేవలం Aadhaar card, ration card, bank account details, passport size ఫోటోను మాత్రమే తీసుకొని అప్లికేషన్ ఆయనే ఫిల్ చేసేసి మీ యొక్క అప్లికేషన్ ఎంపీడీఓ ఆఫీస్కి అయితే పంపించేస్తారు. సో మీ యొక్క జాబ్ కార్డు అనేది వస్తుందన్నమాట. జాబ్ కార్డు అనేది కేవలము ఒక ముప్పై రోజుల వ్యవధిలో అయితే వస్తుందన్నమాట. ఈ యొక్క ముప్పై రోజుల వ్యవధిలో మీకు జాబ్ కార్డు అనేది వచ్చిన వెంటనే కూడా మీ ఫీల్డ్ అసిస్టెంట్ చెప్తారు. సో అప్పుడు మీరు ఆ జాబ్ కార్డు అనేది మీరు తీసుకున్న తర్వాత ఆ జాబ్ కార్డుని అయితే మీరు మీ యొక్క ఫీల్డ్ అసిస్టెంట్ దగ్గరే ఇచ్చేసి సో మీరు ఎన్రోల్ అయితే అవ్వచ్చు అనమాట. అంటే పని రోజులకు సంబంధించి మీరు ఎన్రోల్ అయితే అవ్వచ్చు, వెళ్ళవచ్చు అనమాట. ఓకేనా? సో ఈ విధంగా జాబ్ కార్డుకి అయితే మీరు మీ యొక్క ఫీల్డ్ అసిస్టెంట్ గారిని కలిసి మీరైతే ఇచ్చినట్లయితే మిమ్మల్ని వంద రోజుల పనిలోకి అయితే యాడ్ చేస్తారు. ఇక్కడ మనకు గ్రూప్స్ వైజ్గా అయితే వంద రోజుల పనులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఏ గ్రూప్లో అయితే తక్కువ సభ్యులు ఉంటారో వారికైతే ఇచ్చేయడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా అయితే జాబ్ కార్డుకి అయితే మీరు అప్లై అయితే చేసుకోవాలి. జాబ్ కార్డు ఉంటేనే మీకు వంద రోజుల పనికి సంబంధించి అంటే ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి పనులు అనేవి పెట్టడం జరుగుతుంది. మీరు పనికి వెళ్ళి పనులు చేసిన తర్వాతనే మీకు పేమెంట్ అనేది విడుదలైతే కావడం జరుగుతుంది. హాజరు అనేది మస్ట్ అండ్ should అయితే ఉంటుందన్నమాట. సో మీరు మస్టర్ అనేది ఖచ్చితంగా వేసుకుంటేనే మీకు పేమెంట్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? ఈ విధంగా అయితే మీరు ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి పేమెంట్ ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది ఇక్కడ నేను మీకు సింపుల్గా అయితే చెప్పాను. ఒకవేళ నేను వీడియోలో చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ అర్థం కాకపోయినట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది. సింపుల్గా నేను అక్కడ స్టెప్స్ వైజ్గా ఏ విధంగా చెక్ చేసుకోవాలనే మ్యాటర్ని అంతా కూడా అప్డేట్ చేసేస్తాను. సో మీరు ఈ వీడియో చూసే లోపల ఆ మ్యాటర్ అనేది అప్డేట్ అయిపోతుంది. తప్పకుండా మీరు మన ఛానల్ రెగ్యులర్గా అయితే ఫాలో అవుతుండండి. ఇలాంటి అప్డేట్స్ అనేవి వెంట వెంటనే నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఓకేనా? Thank you for watching. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను.